దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ సమయంలో మన మధ్యలో ఉన్నటువంటి మేరీ గ్రేస్ అక్క జీవితంలో జరిగిన దేవుని యొక్క అద్భుత ఆశ్చర్య కార్యాలను మనం ప్రార్థనా పూర్వకంగా జ్ఞాపకం చేసుకొనగా ప్రభు మనకిచ్చిన జవాబును కొద్ది మాటల ద్వారా మన మధ్యలో ఉన్నటువంటి మేరీ గ్రేస్ అక్కగారు పంచుకుంటారు. మనందరం విందాం, దేవుని సాక్ష్యాన్ని మహిమపరుద్దాం. ఈ సమయాన్ని అక్కకు అప్పగిస్తున్నాం.
మీకు అందరికి నా వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, అసలు ఏ పని లేకుండా, మా ఆయన కూడా ఏ పని పోకుండా, మాకు కూడా ఏ ఆధారం లేదని దేవుణ్ణి ప్రార్థించగా ప్రార్థించగా టిఫిన్ బండి ఇచ్చారు. అందుని బట్టి ఆయనకే స్తోత్రములు. ప్రభువా, ఈ ఈ పనిని బట్టి, బండి తీసుకురావటాన్ని బట్టి, పని ప్రతి పనిని బట్టి పాస్టర్ గారే తోడు ఉండి నడిపించారు కాబట్టి ఆయనకే స్తోత్రాలు. దేవుడికే మహిమ కలుగును గాక. అలాగే టిఫిన్ బండి టిఫిన్ బండి మాకు ఎలా వేయాలో తెలియదు, మాకు కొత్త కాబట్టి ఆ టిఫిన్ని కూడా దేవుడు నడిపించాడు. ప్రతి ఒక్కరిని కూడా నడిపించి బేరాన్ని ముందుకు సాగించాడు. కాబట్టి ఆ ఒక్క పూట వేసుకుంటే ఏం జరుగుద్ది అని ఆలోచించి మళ్ళీ దేవుణ్ణి ప్రార్థిస్తుంటే ఈ పానీపూరి జ్ఞానాన్ని కూడా ఆయన ఇచ్చారు. కాబట్టి అది ఎలా వండాలో తెలీదు, అలా ఎలా చేయాలో కూడా తెలియదు. ఒక్కరోజు కూడా పోయి తినింది లేదు, మేము చూసింది లేదు. ఊరికే మామూలుగా ఫోన్లో చూసి చేశాను. అది రుచిగా ఉండడానికి కారణం ఏంది అని అంటే దేవుడి కృపను బట్టి అది రుచిగా ఉంది. ప్రతి ఒక్కరులే తిన్నారు, బాగుంది బాగుంది అన్నారు. వాళ్ళ నోటి నుంచి దేవుడే రప్పించాడు. కాబట్టి సమస్త ఘనత మహిమలు ఆయనకే చెల్లునుగాక కలుగునుగాక. అలాగే నేను కొట్టుకి వెళ్తాను, కుమార్ కొట్టుకి. ఆ కొట్టి అతనికి సరుకులు తీసుకురావడానికి వెళ్తుంటే, మేము చర్చికి వెళ్తున్నామని తెలియదు, మేము అన్యులు అది ముస్ ముస్లిమ్స్ కదా, మేము ప్రార్థనకి వెళ్తామని బాప్తిసం తీసుకున్నామని అతనికి తెలియదు. అయినా తెలిసి ఏమంటున్నాడంటే, ప్రార్థనకి వెళ్తారని నాకు తెలియదు అంటే, వెళ్తున్నామంటే అందుకే మీకు దేవుడు ఆ అద్భుతాలు ఇట సుడి తిరిగింది అని చెప్పేశాడు. అట్టి మహిమ దేవుడికే కలుగును గాక. నా బాధ ఏంటంటే, నా ఆశ ఏంటంటే, మేము చేస్తున్నామని గొప్పతో చెప్పుకోవాలని ఆశ కాదు, కానీ ఆయనలో మనం ఉన్నందుకు ఇట్ట చేశాడు, నిలబెట్టాలని ప్రతి ఒక్కళ్ళు ఆయన మహిమ పొందాలనేది నా ఆశ. నా ఆశ మహిమ కలుగును గాక. ఆయనకే మహిమ, సమస్త ఘనత మహిమ ఇంకా ప్రతి ఒక్కరి నోటితో ఉండి, నేను కూడా పెళ్ళి నాకు కూడా పెళ్లి కావట్లేదు కదా, ఆయన్ని నమ్ముకుంటే పెళ్ళి అవుద్ది కదా అని కూడా అతని నోటితో వచ్చినట్టు చేసినందుకు ఆయనకే మహిమ కలుగును గాక.
హల్లెలూయా,
ఒకరోజు అయితే మీ దేవుడు ఏం గొప్పతనం అద్భుత కార్యాలు చేశాడు, ఏం చూపించాడు, మీ కళ్ళెదుట చేశాడా అన్న అతని నోటి వెంబడే ఆయనకే మహిమ కలుగును గాక అన్నట్టుగా ఆయన అతని నోటితోనే నేను కూడా అతన్ని నమ్ము ఆయన నమ్ముకుంటే నాకు కూడా పెళ్ళి అవుద్ది అన్నట్టుగా మాట్లాడిపించిన దేవుడికి సమస్త ఘనత మహిమ కలుగును గాక.
హల్లెలూయా, హల్లెలూయా.
ఈ చిన్ని సాక్ష్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
చాలా సంతోషం అక్క. వాస్తవానికి ఆ అక్క వాళ్ళు అన్యులు, అంటే ముస్లిం సహోదరులు. అయితే వారు ఆ సమయంలో చాలా ఇబ్బందులకరమైనటువంటి వాతావరణంలో ఉన్నారు, ఎంతో అనారోగ్య సమస్యలతో ఉన్నారు. బహుబలంగా అపవాది చేత పీడించబడుతున్న సందర్భంలో దేవుడు వారిని ఏర్పరచుకొని ఆయన మహాకృపను బట్టి వారికి స్వస్థతను విడుదలను దయచేశాడు. అయితే తన భర్త ఎంతో బలహీనుడైపోయి ఉన్నాడు కనుక మరి పని చేసే శక్తి లేదు. అయితే ఇంట్లో పిల్లలు చూస్తే బాల్య వయసు నుంచి ఇప్పుడిప్పుడే యవన ప్రయాణానికి వస్తూ ఉన్నారు. అయితే మరి వారి భవిష్యత్తు ఏంటి, తినడానికి ఆహార పరిస్థితి ఏంటి, కట్టుకొనడానికి వస్త్రాల పరిస్థితి ఏంటి అని ఎంతో బాధపడుతూ ఉండగా దేవుడు వీరి మీద ఒక ప్రత్యేకమైనటువంటి ప్రేమను కలిగించాడు మాకు. ఆ సందర్భంలో వెళ్ళి ప్రార్థించి వారిని ఎన్నోసార్లు ప్రోత్సహించడం జరిగింది. దేవుని కృపను బట్టి మన ప్రార్థన గొప్పది కాదు, కానీ మన ప్రార్థన ఆయన త్రోసివేయలేదు. ఆయన అద్భుతం చేశాడు వీరి కుటుంబం మీద. దేవునికి స్తోత్రం కలిగిన గాక. ఎంతో మంది వారి బంధువుల్లో ఉన్నటువంటి వారు, వారి రక్త సంబంధికులే వారిని హేళన చేసి మాట్లాడారు. వీరి పరిస్థితి ఇంతే, వీరు ఇలాగే బ్రతుకుతారు అని సమాజాన్ని సమాజానికి హేళన చేయబడే స్థితిలో ఉన్నారు. అయితే దేవుడు ఆ ఒకానొక సమయంలో ఆ తను కొంచెం కొంచెం సరుకులు కట్టించుకుంటా వెళ్తుంది. అంటే రెండు రూపాయలు మూడు రూపాయలు ఆ రీతిగా వెళ్తూ ఉండేది ఆ కొట్టుకి. ఒక కొట్టుకి వెళ్తున్నప్పుడు ఆ షాప్లో అతను వీరి పరిస్థితి చూసి కూడా ఏదో తెలియని చులకన స్వభావం వీరి మీద చూపించేవాడంట. అయితే దేవుడు వారిని ఎలా హెచ్చించాడంటే రెండు రూపాయలు మూడు రూపాయలకి వెళ్ళే ఆ యొక్క షాప్కి ఈరోజు దేవుడు వారి షాప్ నుంచి వందల సరుకుల రూపాయలు, రోజుకి వందల రూపాయల ఆ సరుకులు కొనడానికి దేవుడు కృపను చూపాడు. అదేంటంటే చక్కటి హోటల్ని పెట్టుకోవడానికి దేవుడు మార్గాన్ని చూపాడు. దేనికి స్తోత్రం కలుగును గాక. ఎవరైతే వారిని హేళన చేశారో వారందరి ఎదుట ఇప్పుడు చక్కటి ఉన్నతమైన స్థితిలోకి ప్రభు నిలబెట్టాడు. ఆ షాప్ అతను కూడా అంటున్నాడంట కదా, ఒకప్పుడు మీ స్థితి దుర్బలమైన స్థితి, ఇప్పుడేంటి మీరు సుడి తిరిగిపోయిందే అని అన్నాడు. ఏంటయ్యానంటే మేము యేసు ప్రభువుని నమ్ముకున్నాం, దేవుణ్ణి నమ్ముకున్నాం, మేము యేసు ప్రభు యొక్క ఆ శిష్యులుగా సాక్షులుగా మేము నడిపించబడుతున్నాం అని చెప్పినప్పుడు నిజంగా యేసు ప్రభు గొప్ప దేవుడే. మీ సుడి తిరిగింది, నాకు ఎన్నో సంవత్సరాల నుంచి పెళ్లి కావట్లేదు, దగ్గర దగ్గర నలభై వచ్చేస్తున్నాయి, అయితే నేను కూడా యేసు ప్రభువుని నమ్ముకుంటే నాకు కూడా పెళ్లి అయిపోయిద్దేమో అని అన్నాడు. దేనికి స్తోత్రం కలిగిన గాక.
ఒక రోజు హేళన చేసినటువంటి వారు ఈరోజు వారి నోటే దేవుడు నిజమైన దేవుడు, వీరి పక్షాన నా పక్షాన ఉన్నాడన్న సంగతిని ప్రజలకు తెలియజేస్తున్నాడు. దేనికి స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా. ఈరోజు మీ పక్షాన కూడా దేవుడు ఉన్నాడు, మీ పక్షాన కూడా అద్భుతాలు చేయగలిగిన దేవుడు మన దేవుడు. దేనికి స్తోత్రం. హల్లెలూయా. చాలా అద్భుతమైన సాక్ష్యం. దేవుడు ఈ సాక్ష్యాన్ని బట్టి దేవాతి దేవుడు మహింపరచబడును గాక. వాస్తవానికి ముస్లిమ్స్ అక్కవారు అయితే తెలుగు అంత స్పష్టతగా రాదు, సాక్ష్యాన్ని బోధించడానికి ఇంకా ఆ యొక్క స్పష్టత రాలేదు. కానీ ఆ ఆశను దేవుడు తృప్తిపరచును గాక. దేనికి స్తోత్రం కలుగును గాక. ఆ యొక్క ఆత్మీయ దాహము ఎంత ఆశ అంటే దేవుని సన్నిధిలో గడపాలనే ఆశ వారిని ఈరోజు అద్భుతంగా ఆశ్చర్యకరంగా మార్చింది. ప్రభు అట్టి కార్యం ఇంకనూ మీ జీవితంలో ప్రభు నిండారుగా దయచేయునుగాక. ఇంకనూ మీ జీవితంలో ప్రభు అద్భుతంగా ఆశ్చర్య కార్యాలు జరిగించునుగాక. హల్లెలూయా.